Kurichedu సచివాలయం పరిధిలో పింఛన్ల పంపిణీ రెండవ రోజు ఆలస్యంగా ప్రారంభమైనాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా పింఛను పంపిణీ జరగకపోవడంతో వృద్ధులు, దివ్యాంగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తాగునీరు లేకపోవడంతో నీటి కోసం వృద్ధులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అది గమనించిన కురిచేడు సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి వెంటనే తాగునీటిని ఏర్పాటు చేయటమే కాక మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు వృద్ధులు నాగిరెడ్డిని అభినందించారు. కార్యక్రమంలో మండల సోషల్ మీడియా కన్వీనర్ కోల సంతోష్ కుమార్, సచివాలయం కన్వీనర్ కవులూరి నరసింహులు, అంకే గోపాలకృష్ణ తదితరులు ఉన్నారు.
వాటికి సంబంధించినవి కాక చదవం డిపార్ట్మెంట్కి సంబంధించిన నువ్వు ఏ పేపర్ అయ్యా?
ఈ ఎండలు కానీ ఆయన సొంత తెచ్చు.
ఓకే ఓకే, ఏం పేరు నీ పేరు?
ఏం పేరు పెద్దాయన?
షేక్ మీరా సాహెబ్ షేక్ మీరా సాహెబు.
ఉదయాన్నే పోయినావా నువ్వు పింఛన్కి?
పోయినా వద్దు పోయినా పోకుండా యాప చెట్ల కింద ఇంకా వాళ్ళు ఇప్పుడు తేలేదని నేను ఎస్ఐ కొడుకు వచ్చినాం. మీరు ఉన్నారే పొద్దునాడా?
మజ్జిగ వాటర్ ఇచ్చాం కదా. నువ్వు వస్తుంటే పడ్డావా?
వచ్చిన వచ్చిన ఇంటికి వచ్చిన మజ్జిగ ప్యాకెట్ తెచ్చుకొని చేసుకుంటూ ఎన్నికి పడ్డా.
ఆహా. సరే సరే.
నిన్న వచ్చాము, డబ్బులు లేవని చెప్పారు. మళ్ళీ ఈరోజు సాయంత్రం అదే పొద్దున్న ఏడింటికి రమ్మన్నారు. ఒక్క పొద్దులుండి వచ్చాను, ఇప్పటికి లేదు. మళ్ళీ ఇప్పుడు కూడా డబ్బులు లేవు అంటున్నారు. ఇంకా నీళ్లు లేవు, ఇంకేమి లేవు.
ఇట్ట తిప్పితే ఎట్టా సార్?
అయ్యా, పొద్దున వచ్చినాం, మంచిలు లేవు తాగటానికి, పానం పోతుంది. వాలంటీర్లను పిలిచి మాకు ఇవ్వండి అయ్యా, పింఛన్ ఇవ్వండి అయ్యా, మీకు దండం పెడతా. నేను నడవలేక నా బాధ భగవంతుడు ఆలకిస్తుండు. అంతే నాయన, మిమ్మల్ని నేనేం అడగలే, నా పింఛన్ నాకు ఇస్తే చాలు. నిన్న వచ్చిపోయినా ఇవాళ వచ్చిపోయినా ఏం చేసేది?
లేదా మీకు? ఆ. ఏ ఊరు మీది?